శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
Hi friends, welcome to my channel. ఈరోజు vlog వచ్చేసి మా అపార్ట్మెంట్లో annaprasadam మరియు nimajjanam ఎలా చేసామనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం annaprasadam పెడతాము. ఈ అన్నప్రసాదాన్ని మేమంతా కలిసి వండి పెడతాము. కొందరు క్యాటరింగ్కి ఇచ్చి పెడతారు కదా, అలా కాకుండా మేము స్వయంగా మా చేతులతోటే వంటలు చేసి పెడతాము. మా గ్యాంగ్ అందరం కలిసి కింద సెల్లార్లో వంటలు చేస్తాము. గర్ల్స్ బాయ్స్ అందరం కలిసి కూరగాయలు కట్ చేసి అందరం కలిసి వండుతాము. ఈసారి annaprasadam మా జ్యోతి వాళ్ళు పెట్టారు. ఎప్పుడైనా మేమే అందరం కలిసి డబ్బులు వేసుకొని చేసుకునే వాళ్ళం, కానీ ఈసారి వాళ్ళే స్పాన్సర్ చేశారు. 70 to 80 మెంబర్స్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము. 4 రకాల కర్రీస్, 2 రకాల చట్నీలు, 3 రకాల రైస్, మిర్చి బజ్జీ, పాపడ్స్, జిలేబీ పెడదామని అయితే అనుకొని వండడం స్టార్ట్ చేసినాము. మేము ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకే పెట్టేవాళ్ళం, కానీ ఈసారి వీక్ డేస్లో వచ్చిందని నైట్ పెడుతున్నాము. వర్క్ చేసే వాళ్ళు హాఫ్ డే ఆఫీస్కి వెళ్ళొచ్చాక మధ్యాహ్నం వంటలు స్టార్ట్ చేసినాం. ఈవినింగ్ 6 వరకు అయితే చేయడం అయిపోయింది.
మాకు ఇంకో ఇప్పుడు పావు గంటలో ఇక ఒక స్టవ్ ఖాళీ. మనకి ఇంకా ఆలు టమాటా వేయాలి పొయ్యి మీద. ఆలు టమాటా.
ఆలు టమాటా
అయిపోయిందా అన్నయ్య మీకు?
పోయిందా?
అన్నయ్య అయిపోయిందా?
ఆహా.
కాదు, నాకు బౌల్
అలా పోసి. పో, పో. అది తెలియదు మనకు.
ఇందులో అది పడబెట్టి
చూసిరా అన్నయ్య?
ఇప్పుడు చూడు మళ్ళీ ఒకసారి.
సరే.
మళ్ళీ చూడు. మళ్ళీ ఒకసారి చూడు.
ఇక్కడ లేవు గ్యాస్.
సొరకాయ
సొరకాయ చట్నీ.
సొరకాయ చట్నీ. అక్క ఒకసారి
చాలు, సరిపోతుంది. పెద్ద బౌల్ కదా, ఏర్పడదు. కేజీ అలసందలు ఎంత పడతాయి చూడండి. సరిపోతుందా?
తొందర తొందర అయ్యి మరి మాడిపోయాయి టకటక మరి.
నెక్స్ట్
స్టవ్ తక్కువ పెట్టి
తక్కువ పెట్టండి, తక్కువ పెట్టండి.
మొత్తం వేయాలా?
ఉల్లిగడ్డలు కొన్ని వెయ్యి, కొన్ని చాలు.
ఏం కర్రీ వండుతారు?
బీరకాయ అలసందలు. ఓయ్ ఓయ్, చేతితోటి అయ్యో.
కొంచెం వేస్తా.
కొంచెం అంటే మరీ కొంచెం ఎంత ఎత్తవా?
ఆహా, చాలు కదా.
ఎయ్యి కర్రీకి మొత్తంకి.
ఏ
మొత్తంకి ఇప్పుడు వేస్తారా? అయ్యో, నేను పోపులు వేస్తారు కదా అని.
కాదు, చాలు.
చాలు చాలు చాలు
అంతేనా?
నువ్వు ఇట్లా చేత పట్టుకోవాల్సింది, అట్లా యారు సెట్ కాదు.
నేను ఏమనుకున్నా అంటే ఓన్లీ పోపులు వేస్తారు కదా మిర్చి chole
అది కాదు, మొత్తం కర్రీకి.
కరివేపాకు.
చాలు.
కొత్తిమీర కరివేపాకు సరిపోదా? సరిపోతుంది.
ఇంకే కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా వస్తుంది.
నువ్వు రోజు తిన్నా లెమన్ రైసే కావాలంటావు. కలుపు కలుపు మాడిపోతుంది. టమాటా చారు అంటే పైన ఉన్నాయి టమాటాలు అన్ని మీ ఇంట్లోనే ఉన్నాయి మరి.
ఏ అది మరి ఆ చారు బాగా అయితే మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది.
ఏం కాదు బావ, చేద్దాం బా.
సాంబార్ అవుతుంది, టమాటా చట్నీలు ఉన్నాయి.
సోరకాయ చట్నీ ఉంది.
ఇంకేం
మనమందరం చేసుకుందాం బా టమాటా.
మీరు అంత ఏదైనా ఉంటే చేద్దాం మరి.
ఆమె ఇక్కడ గిచ్చిందని కంప్లైంట్ ఇస్తే పెడుతుంది.
అయిపోతుంది, అట్లనే అయిపోతుంది.
కలుపుతావా నువ్వు? కలుపుతావా
మీ అందరినీ మనిషి
అన్నయ్య? ఇలా ఆలు టమాటా పడుతుందా? ఓ అన్నయ్య, వాళ్ళు ఆలు టమాటా పడుతుందా? 5 kgs
5 kg
ఇలా పడుతుందంట. దానిలో అయితే
ఇవి బాగా పెద్ద ఇవి ఉడికినాయి కదా.
అవి ఆల్రెడీ కొంచెం ఉడికినాయి.
అంటే కొంచెం ఉడికినాయి బాగా, మరీ మెత్తగా ఉడకబెట్టలేదు. వీటికి కూడా కారం పట్టాలి కదా.
ఇది ఒక 50% ఉడకబెట్టాలి ఇది కూడా.
ఇంకేం చేయాలి?
ఈ ఆలు దేనికి?
6 kgs కావాలి. ఇవి ఎంత అయింది? బకెట్ కొలత అంట. ఇప్పుడు ఇది 2 kgs ఉంది.
అంటే ఇక్కడ వేసేద్దామా?
వేసేద్దాం, ఒక స్టవ్
వేసేది
చిన్న స్టవ్ మీద వేసేద్దాం.
ఖాళీ అవుతుంది కదా. చిన్న స్టవ్ మీద ఎన్ని గంటలు ఎత్తావురా?
అది ఫుల్ వస్తుంది అక్క మంట.
ఇంకొంచెం వేయాలి అన్నయ్య.
ఏ ఉంటాయి అంత పచ్చగా ఉంది అన్న.
అది రాజేంద్ర ఒకసారి అది
బాగానే ఉంది కదా కొత్తిమీర వేసేది. ఇంకా ఓన్లీ ఆలు టమాటాకే కదా.
ఏ బగారా రైస్ కదా, బగారా కావాలా?
బగారా బగారాకు మేము మంచిగా.
రైస్ కొనడానికి ఒక
ఎంత ప్లేట్?
మీకైతే 20కి ఒకటి,
ఒకటే. వీడియో తీసినందుకు ఆఫరా?
మీకైతే ఫ్రీ.
డ్రెస్సులా లేవు, ఫ్యాన్సీ వేర్ మరి మా దగ్గర.
ఏం కాదు.
ఏ టాప్లో వేసుకుంటాం అక్క మేము కూడా.
వావ్, కావాలా?
ఎథ్నిక్ వేర్ లేదు జ్యోతి. చీరలు కట్టుకుందాం కదా, ఫోటో సెషన్ కట్టుకుందాం, మళ్ళీ మార్చుకుందాము.
జరుగు.
అట్లా అంటారా?
ఆహా, గణపతిని తరలించిన తర్వాత గ్రూప్ ఫోటో దిగిన తర్వాత మళ్ళీ మార్చుకుందాము.
మీరు ఎట్లా అంటే అట్లనే, నేనైతే నాకు ఏదైనా ఓకే.
నేను ఆయుధ లక్ష్మి చీర కట్టుకోవాలి.
నాకు ఏదైనా ఓకే,
నేను రేఖ
నాకైతే అక్కనే కడుతుంది కాబట్టి ఓకే.
అలా అంటే ఇంకా నేనే కదా ఇప్పుడు, నాకే పాసిబుల్ కాదు.
మళ్ళా అవును.
కాదు.
వంటలు అయితే అయినాయి. ఏమేం చేసినాం అనేది అయితే చూపిస్తున్నాను చూడండి. బగారన్నం, సాంబార్, పాలకూర పప్పు, బీరకాయ అలసంతలు, ఆలు టమాటా, క్యారెట్ కీరా కట్ చేసి పెట్టినాము. అలాగే టమాటో చట్నీ, సోరకాయ చట్నీ, పులిహోర, వైట్ రైస్, మిర్చి బజ్జీ, పెరుగు, జిలేబీ, ఇలా అన్ని రకాలు రెడీ చేసినాము.
పూజ చేసినమ్మా.
పూజ చేసింది అమ్మ.
చేసిన పూజ.
ఆగు రత్తమ్మ, దీపం ముట్టిస్తున్నా. ఇటు దండం పెట్టుకో, జోజన్ చూసుకుంటూ దండం పెట్టు. శుక్లాం వరదరం చదువు.
వరదరం విష్ణు శశి
శశివర్ణం
చతుర్భుజం ప్రసన్నవదనం.
పట్టుకో.
ఆ?
తర్వాత మా ఇంట్లో వినాయకునికి పూజ చేసుకుని అపార్ట్మెంట్ వినాయకుని దగ్గర పెట్టినాము. వంటలు అయ్యి మేమందరం రెడీ అయ్యి వచ్చేసరికి అయితే పంతులు గారు వచ్చారు. పంతులు గారు వచ్చాక పూజ అయ్యాక వినాయకుడిని అయితే కదిలించారు. కదిలించాక అందరం కలిసి గ్రూప్ ఫొటోస్ అయితే దిగినాం. అవైతే ఎప్పుడు మెమొరబుల్గా ఉంటాయి కదా, అందుకే ప్రతి సంవత్సరము గ్రూప్ ఫోటో అయితే దిగుతాము. ఇంకా నెక్స్ట్ ఒక్కొక్కరు తినడానికి వస్తున్నారని అన్నం పెట్టడం అయితే స్టార్ట్ చేసిర్రు. మేము అనుకునే కంటే ఎక్కువనే వచ్చారు. ఫుడ్ వేస్ట్ కాకుండా కరెక్ట్గా సరిపోయింది. కర్రీస్ ఎక్కువే చేసినాము, ఎందుకంటే రైస్ సరిపోదు అనుకుంటే తొందరగా వండొచ్చు కదా, కానీ కర్రీస్ సరిపోకుంటే అయితే మళ్ళీ వండడం కష్టం కదా, అందుకని కర్రీస్ అయితే ఎక్కువనే చేసినాము. కానీ రైస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చేసినందుకైతే అన్నీ చాలా బాగున్నాయని అందరంటే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అందరు తిన్నాక utti kottadam అయితే స్టార్ట్ చేశారు. కొట్టు Ritu, jump Ritu, jump.
ఇది
కలర్ నీళ్ళు పోసినట్టు.
నీళ్ళు పోస్తలేవు.
గట్టి పట్టుకో.
ముందుగా పిల్లలు ఆడినాకైతే పెద్దలైతే ఆడడం స్టార్ట్ చేసిర్రు. అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉండడం వల్ల తొందరగానే nimajjanam చేసినాము. పిల్లలు కొంచెం పెరిగితే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మనల్ని కూడా ఎంజాయ్ చేయనిస్తారు కదా. అందుకనైతే తొందరగానే nimajjanam చేసినాం. మేము ఎవ్రీ ఇయర్ మట్టి వినాయకుడినే పెడతాము. మట్టి గణపతిని పెట్టడం శ్రేష్టం కదా, అందుకని ఎవ్రీ ఇయర్ మట్టి గణపతిని పెడతాము. అలాగే nimajjanam కూడా డ్రమ్ములో నిండా నీళ్లు పోసి అందులో nimajjanam చేస్తాము. ఆ వినాయకుడు కరిగిన తర్వాత ఆ మట్టిని పూల మొక్కల దగ్గర వేస్తాము. ఇలా అందరూ చేస్తే పర్యావరణాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
ఆగండి
ఆగండి, ఆగండి, ఆగు, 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 ఆగు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఒకటి పట్టుకో, అంతే పట్టుకోవాలి.
మొత్తం ఇక్కడ వరకు అనురా.
సరే పెట్టాలడా?
అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాలి.
ఏం కాదు,
రితు పడుతుందో మెల్లిగా.
కొంచెం పెద్దగా ఉన్నా ఆగు.
మీ చిన్న విగ్రహాలు వేసారు ఫస్ట్.
అయ్యో పంచగిన తీయలేరు.
పంచ తీయాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
బోలో గణేష్ మహారాజ్. చేతులు సైడ్లకు బాగాలేదు. అది పడుతుందా కదా?
ఇటు పడతలే అన్న, ఇటే.
పడ్డదా?
పడుతుంది ఎప్పుడు ఒకటి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
డాడీ పక్కన ఉండు, కనిపిస్తా జేజ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. శరీతు తోటిగిన.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఫోటోలు
లక్ష్మి
అయ్యో
అయ్యండి అయ్యండి.
మానస తీస్తుంది కదా, మానస అట్ట అయిపోయింది అప్పుడు.
నేను చూడలే.
జై బోలో
యా, నిల్చోండి.
రితు ఇటు చూడు.
వదిలే.
Thank you.